ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో మూడేళ్ల కిందట జరిగిన కుంభకోణంలో దుర్వినియోగమైన 2 కోట్ల 86 లక్షల నిధులను తిరిగి రాబట్టడంలో ఉదాసీన వైఖరి కొనసాగుతోంది. నిధులు రాబట్టేందుకు ప్రత్యేక అధికారిని నియమించినప్పటికీ D.C.C.B యంత్రాంగం నిందితుల ఆస్తులను చూపించకపోవడం అనుమానాలకు తావిస్తోంది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా డీసీసీబీ బేలా బ్రాంచ్లో 2022 మార్చిలో 2 కోట్ల 85 లక్షలు కాజేసిన వ్యవహారం అప్పట్లో సంచలనం సృష్టించింది. అదే బ్రాంచ్లో స్టాఫ్ అసిస్టెంట్, క్యాషియర్గా పనిచేసిన శ్రీపతి కుమార్ ఆ డబ్బులను విడతల వారీగా తన కుటుంబ సభ్యుల ఖాతాల్లోకి మళ్లించినట్లు 2023 మార్చిలో గుర్తించారు. మేనేజర్ రాజేశ్వర్, అసిస్టెంట్ మేనేజర్ అవగాహన రాహిత్యంతో శ్రీపతి కుమార్ అక్రమాలకు పాల్పడినట్లు తేలింది. నిందితుడు బ్యాంక్ నుంచి Adilabad DCCB staff assistant Nitin, బేలలో staff assistant Rahul, Bheempur branch attender Ramesh, Adilabad rural branch manager Savitha, Jannaram branch manager B Venugopal, staff అసిస్టెంట్లు బండి రమేష్, జి ప్రవీణ్, ఆదిలాబాద్ ప్రధాన కార్యాలయంలోని మేనేజర్ ఎస్ ప్రవీణ్ రెడ్డిల ఖాతాల ద్వారా డబ్బులు మళ్లించినట్లు విచారణలో తేలడంతో ఈ 11 మందిని ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేయడం అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆ తర్వాత జరిపిన విచారణలో కేవలం Bela branch office assistant Sripathi Kumar, Jannaram branch office assistant Bandi Ramesh కుంభకోణానికి పాల్పడ్డారని తేలింది. వీరిరువురు మినహాయించి మిగిలిన 9 మంది ఉద్యోగులను తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకున్నారు. దుర్వినియోగమైన నిధులను రాబట్టడంలో 3 ఏళ్లుగా కాలయాపన జరుగుతూనే ఉంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం 6 నెలల కిందనే ఆస్తుల జప్తునకు ప్రత్యేక అధికారిని నియమించినప్పటికీ డీసీసీబీ యంత్రాంగం నిందితుల ఆస్తులను చూపించకపోవడంతోనే జాప్యం జరుగుతుందనే మాట అధికార వర్గాల్లో వినిపిస్తోంది.
ఆదిలాబాద్ జిల్లా డిసిసి బ్యాంక్లో 2023లో 2,85,00,000 బేల బ్రాంచ్లో కుంభకోణం జరిగింది. దాంట్లో శ్రీపతి మరియు బండి రమేష్. శ్రీపతికి మాత్రం 1,71,21,500 రూపాయలు సర్చార్జ్ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అట్లాగే బండి రమేష్కు 1,13,78,500 సర్చార్జ్ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అందుట్లో శ్రీపతి దగ్గర 11,46,562 రూపాయలు వసూలు చేయడం జరిగింది. అట్లాగే బండి రమేష్ దగ్గర 1,13,68,653 రూపాయలు వసూలు చేసింది. దానికి ఒక ఎగ్జిక్యూషన్ పిటిషన్ తయారు చేసేసి బ్యాంకు వాళ్ళు ఆ ప్రాపర్టీ పర్టికులర్ కొరకు పరిశీలన చేసి ఎంఆర్ఓలకు అండ్ మున్సిపాలిటీ ఆఫీస్కి లెటర్ రాసి వాళ్ళు మాకు సబ్మిట్ చేస్తే వాళ్ళ ప్రాపర్టీ మీద మేము జప్తు చేయడానికి ముందుకెళ్తాం. వాళ్ళు ఇవ్వకపోవడంతో ఈ జాప్యం జరుగుతుంది.
డీసీసీబీలోని కొంతమంది అధికారుల ఉదాసీన వైఖరి కారణంగానే బ్యాంకు సొమ్ము రికవరీ కావటం లేదనే అభిప్రాయం వినిపిస్తోంది.